పవర్ కోటేశ్వరరావు నేను మా మిత్రులు వరప్రసాద్ ద్వారా ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్ గా ఈ రోజు సెకండ్ సాటర్డే సెలవు దినం ఉన్నా కూడా పని రీత్యా అంటే విద్యుత్ లైన్ లో మరామతుల గురించి ఇక్కడ రావడం జరిగింది. బ్రదర్ ఫోన్ చేయగానే పది నిమిషాలు వస్తానన్నా, తొమ్మిది నిమిషాలు వచ్చేసాను. వచ్చి వీరు చేస్తున్న కార్యక్రమాల గురించి నాకు తెలుసు, మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే నా వాయిస్ ఇప్పుడు ఇస్తున్నాను. ఎందుకంటే వాస్తవంగా విద్య అనేది ఎవడు దోచుకోలేని ఆయుధం లాంటిది. అది ఎందుకు మనము విద్యాగినిగా మంచిగా నేర్చుకున్నట్టయితే మన భవిష్యత్తుని మనమే, మన తలరాతని మనమే మార్చుకోగలం. నేను మీతో మాట్లాడుతున్నా, యాక్చువల్ గా నా గురించి అందరికీ తెలుసు. నాకున్న సర్టిఫికెట్లు నేను ఏం మాట్లాడుతున్నానో అన్ని బహిరంగంగా అన్ని యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో అన్ని సర్టిఫికెట్ సహా పెట్టాను. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదవ తరగతి ఎగ్జామ్ రాశాను, ఫెయిల్ అయ్యాను, పెళ్లి చేశారు. రెండో పాప పుట్టిన తర్వాత టెన్త్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ చేసి మళ్ళీ ఎంసెట్ రాసి బీటెక్ చేసి ఇగో మళ్ళీ ఈ స్థాయికి వచ్చాను. వచ్చే క్రమంలో ఎన్నో రకాల అవరోధాలు అవరోధాలు అవరోధాలు. నేను స్టార్టింగ్ లో చదవాలని కుతూహలం ఉన్నా సరి అయిన గైడెన్స్ ఇవ్వలేక నేను చాలా ఇబ్బందుల పాలయ్యాను. కానీ పెళ్లి కాకముందే మీలాంటి వాళ్ళని చైతన్యం కలిగించి అందరినీ జాగృతం చేయడం ఒక ఎత్తు అయితే వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు అరేంజ్ చేస్తున్న ఒక గొప్ప మహోన్నత వ్యక్తి వరప్రసాద్ గారు. వాస్తవంగా వరప్రసాద్ అనే వరప్రసాద్ అనే వ్యక్తి నాకు ఎట్లా పరిచయం అంటే, నా ఫేస్బుక్ ద్వారా ఒక వేరే మిత్రులు వాళ్ళ ఇంటి దగ్గర విద్యుత్ లైన్ వరిగి ఉంది, అది పడిపోతే మాకు ప్రమాదం వస్తుందని అందరికీ చెప్పినా ఎవడు చేయలేదు. వాళ్ళది గుడివాడ, మీకు చెప్పారో నాకు తెలియదు. గుడివాడ ఉన్నా కూడా ఆదిలాబాద్ మిత్రుల ద్వారా నా నంబర్ తీసుకుని ఫోన్ చేస్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేశాను. ఇక్కడ హైదరాబాద్ వాళ్ళ దగ్గర పిలిపించి, ఈ ఫౌండేషన్ వాళ్ళ దగ్గర పిలిపించి నేను సన్మానిస్తే నేను ఒకటే చెప్పాను, మా ఊరికి ఏమైనా చేయగలరా అన్న. ఎస్, ఏం కావాలన్నారు. అంటే ఎవరైనా, మాది పల్లెటూరు తండమ్మ, ఒక మారుమూల గ్రామం, కుగ్రామం, అక్కడ ఎవరైనా చనిపోతే ఫ్రీజర్ లేదబ్బా ఒకటి అరేంజ్ చేయమంటే లక్షా పదిహేను వేల రూపాయలు ఫ్రీజర్ పెట్టి ఇక్కడ ఇప్పించడం జరిగింది. ఎందుకు? ఏదో రకంగా మనము అందరూ ఉత్తుత్తి మాటలు మాట్లాడతారమ్మా. ఇక్కడ మీరు మా ఇంటికి వచ్చారు, నీకు ఆకలిగా ఉంటే అన్నం పెడితే కడుపులో ఓకే, కానీ ఉత్తుత్త మాటలు చెప్పి నీవు రేపు రా ఇది చేస్తా నీకు సాయం చేస్తా అవన్నీ పనికిరాని మాటలు. కానీ స్వతహాగా మిమ్మల్ని గుర్తించుకొని మిమ్మల్ని ఎక్కడ అవసరం ఉంది, మీకు ఎటువంటి మౌలిక సదుపాయాలు కావాలి, నాకు తెలిసి సింగరేణి కాలేజ్ వాళ్ళకి అందరికి ల్యాప్టాప్స్, సెల్ ఫోన్స్ వాళ్ళకి ఇవ్వడమే కాకుండా మళ్ళీ వాళ్ళ యొక్క స్థితిగతులను అర్థం చేసుకుని వాళ్ళు నిజంగా చదువుతున్నారా లేదా, చదివిన తర్వాత ఏ స్థాయికి పోయారు అని వాళ్ళని తీసుకొచ్చి నేను కూడా గవర్నర్ దగ్గర పిలిస్తే పోయాను. మన తమిళసై గవర్నర్ దగ్గర నేను కూడా పోయాను. చూసిన తర్వాత నాకు నిజంగా అందరూ ఇలా విశాల హృదయం, పైసలు అందరి దగ్గర ఉంటాయి, నా దగ్గర ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి, కానీ విశాల హృదయంతో నేను ఒక్కనే కాదు బాగుండాలి, నాతో పాటు చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు అనే ఆలోచన ఎవరికి ఉండదమ్మా. మీరు వచ్చారంటే రా, మీరు ఎవరైనా అనుమానం రావచ్చు, ఈయన ఉత్తగా ఎందుకు వచ్చిండు, మనకి ఏం ఉద్ధరించడానికి వచ్చిండు, నిజంగా చేస్తాడనేది అవన్నీ పక్కన పడేసి యా వాస్తవమా కాదా నాలాంటి వాళ్ళని అడిగితే నేను కూడా ఎస్టీ లంబాడి గోరియాస్ అమ్మా, మీరు ఇక్కడ ఎవరు ఉన్నారో తెలియదు కానీ ఓకే బుజ్జి, my గ్వారియా my గ్వారియాలప్పుడు నాకు ఎవడు అట్లా చదవాలని మా నాన్నలకు వాళ్ళు చదువు రాదు కదా, మా తాతకు చదువు రాదు, అయినా పెళ్లి చేసిర్రు. పెళ్లి చేసి రెండో పాప పుట్టిన తర్వాత ఈ స్థాయికి వచ్చానంటే ఇప్పుడు మీరు యువకులకు ఉన్నప్పుడే మిమ్మల్ని చైతన్యవంతులు చేసి మీకు భరోసా కలిగిస్తూ మీకు భవిష్యత్తు గురించి అవగాహన కలిగిస్తున్నానంటే నిజంగా మనిషి రూపంలో ఉన్న దేవుడు మా వరప్రసాద్గా నేను భావిస్తున్నాను. ఆయన ఇప్పుడు కాదమ్మా, వరప్రసాద్ అనే వ్యక్తి అర్ధరాత్రి ఫోన్ చేసి రమ్మని నాకు చెప్తే వస్తానా రానా వరప్రసాద్ చెప్పు.
అది ఎలా చేశారులేండి దాన్ని.
నేను నేను నా కొన్ని వీడియోలు చూడండి, యూట్యూబ్ లో పవర్ కోటేశ్వరరావు చూడండి, మీకు తెలుసది. నేను ఎవరికైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో కరెంట్ గురించి ఎవరైనా ఇబ్బంది ఉందంటే నేను కింది స్థాయి నుంచి వచ్చాను. మా మాది వ్యవసాయ కుటుంబం, కింది స్థాయి నుంచి వచ్చా కాబట్టి అందరు బాధలని అర్థం చేసుకునే వ్యక్తి కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా నేను చేస్తానని ఆయన నమ్మకం ఉంది కాబట్టి ఆయనకు నాకు ఆ విధంగా మా పరిచయం ఏర్పడ్డది. దయచేసి బాబు మీరు కూడా మంచి పరిస్థితి అర్థం చేసుకుని ఒక వ్యక్తి మనకు ముందుకు నడిపించాలని మార్గం చూపే క్రమంలో మనల్ని ఆయన అర్థం చేసుకోవాలి. మీరే నన్ను మాట్లాడింది ఓకేగా? ఓకే అమ్మా, మంచిగా మీరు అర్థం చేసుకొని మా మిత్రులు చేస్తున్న కార్యక్రమాలు చాలా గొప్పవి, ఏం బాగలేదు చెప్పండి.
మేడం మేడం ఇది మరలా ఇప్పుడు ఆయన ఆ వ్యవస్థ నుంచి ఎదిగి రావాల్సిన అవసరం లేదు. నేను ప్రతి కమ్యూనిటీ మీరు తర్వాత అది చూస్తే ఈ పన్నెండేళ్ళు జరిగిన ప్రస్థానం మొత్తం గవర్నర్ విన్నారు. ఎందుకంటే నాకు లాస్ట్ మన ఉమ్మడి రాష్ట్ర డీజీపీ ప్రసాదరావు గారు అప్పటి నుంచి స్టిల్ ఇప్పుడు డీజీపీ గారు అందరికీ అంత చనువు ఉంది. ఫోన్ చేస్తే నువ్వు నువ్వు రావా ఏంది అనేటువంటి కమిషనర్, మూడు కమిషనర్లు పోలీసు అదంతా ఉంది, అందులో అన్నీ ఉన్నాయి. అంటే ఇది నేను ఎందుకు చెప్పానంటే ఏదో గొప్ప అని కాదు, ఒక్క ఓవర్ ఒక్క రాత్రి రాత్రిలో జరగలేదు. నేనేం రాజకీయ నేపథ్యం నుంచి రాలేదు, ఆర్థికంగా ఉన్న కుటుంబం నుంచి కూడా రాలేదు. ఎందుకు నేను ఒకటే పని నమ్మాను, పన్నెండేళ్ల పాటు అదే పని చేసుకుంటూ పోతున్నాను, దాంట్లో రిజల్ట్ వచ్చింది. అక్కడి నుంచి పిల్లలు అక్కడికి వెళ్ళారు. ఈ పిల్లలందరినీ నేను రాజ్భవన్కి తీసుకెళ్ళాను. గవర్నర్ గారు నన్ను అడిగితే అసలు నేను వస్తాను, నువ్వు పిలి మీరు పిలిస్తే ఎందుకు రా, నేను చాలా విన్నాను, నేను వచ్చి అక్కడ తిరిగే సెక్యూరిటీ కన్నా అందరినీ నువ్వు రాజ్భవన్ తీసుకురా అన్నారు. సో మేము ఏ ఫంక్షన్ చేసినా డీజీపీ ఆఫీస్లోనే చేస్తాం.
అవును,
అక్కడ చాలామంది I P S I P I P S officers, social వెల్ఫేర్లో చదువుకున్న వాళ్ళందరూ విషయం అర్థం చేసుకున్నారు. స్టిల్ మొన్న సోమవారం మీకు నేను వాట్సాప్ పెట్టాను చూశారు, north zone D C P Rashmi Perumal I P S ఆవిడ వచ్చి ఇంటింటికి తిరిగి అనేసారు. కారణం ఏంటంటే వీళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం నింపాలి. మనం ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా ఇప్పుడు రేపు మనసులో ఉంటుంది వీళ్ళ వీళ్ళందరికీ, అరే మా సార్ డిఈఓ సార్, అసలు వీళ్ళు లైన్ మ్యాన్ కలవడానికే చాలా కష్టం, వాడు ఫోన్ చేస్తే ఆ వస్తానమ్మా చేస్తానమ్మా. అలాంటిది ఈ జిల్లా డిస్టిక్ ఎలక్ట్రికల్ ఆఫీసర్ ఆయన ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడితే మనసులో ఎంత ప్రభావం ఎంత ముద్ర ఉంటుంది. ఎస్ మా కమ్యూనిటీ కూడా ఉన్నతమైన స్థాయికి, ఆయన ఢిల్లీలో కమిషనర్ కేసీఆర్కి ఆయనకి సంబంధం గొడవ అయితే ఢిల్లీ దాకా కమిషనర్కి వెళ్ళి చాలా చేశారు.
మీరు వీడియోలు చూడొచ్చమ్మా.
అంటే ఇలాంటి వ్యక్తులని తీసుకురావడం వల్ల వాళ్ళ ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఎస్ మేము ఎదగలుగుతాం, మేము చేయగలుగుతాం, చెందగలుగుతాం. కాకపోతే ఒకసారి హడిల్స్ ఉంటాయి, వాటన్నిటిని ఒకసారి ప్రేరణగా ఉంటుంది. జస్ట్ మీరు చూడండి మేడం, మీరు ఇంకా ఇక్కడ చూస్తే ఎంత విడుతుంది కదా, ఇంతే దాంట్లో ఉన్న కొన్ని వందల వేల ఇళ్ళు ఉన్నాయి.
ఇదే ఇదే అమ్మా.
ఆ కుటుంబాలు కలిసినప్పుడు తల్లి కుటుంబాన్ని ఎంత కష్టపడదు ఇస్తుంది. ఇప్పుడు ఫాదర్ లేనప్పుడు ఆమె ఎంత రెక్కలు ముక్కలు చేసి ఆడపిల్లల్ని మగపిల్లల్ని తీసుకురావాలి. తన కనుక దారి తప్పితే ఏమవుతుంది కుటుంబం? మగవాళ్ళు ఎలా చేశారు? సో హ్యాట్స్ ఆఫ్ ఆడవాళ్ళకి. ఈరోజు ఈ పిల్లలు ఇలా చదువుతున్నారంటే ప్రధాన కారణం తల్లులే, చదవాలి అని.
చాలా చాలా సంతోషం అమ్మ. ఎందుకంటే అందరూ మాట్లాడటం వేరే, కానీ మాటలకి అనుగుణంగా మీకు ముందు నడిపించే క్రమంలో ఎలాగుండి మిమ్మల్ని ఏ విధంగా మీ ఇప్పుడు ఆయన ఒక మాట అన్నాడు ఇంతకు ముందు, మీకు సింపుల్ అనిపించింది. యాక్చువల్ గా నేను చదివే క్రమంలో మాకు ఎంత డౌట్ వచ్చినా మొత్తం బండ పట్టడమే, లేకుంటే గుడ్డిగా రాయటమే తప్ప అదే లేదు. మీకు ఏమైనా సందేహాలు నివృత్తి అయితే మాకు చెప్పండి, మేము మళ్ళీ ప్రతి ఒక్క సమస్యకి సమాధానం మీ సందేహాలని మేము తీరుస్తామని చెప్పడం అది కూడా మనకు ఒక రకంగా బలాన్నే.
సో ఈ పిల్లలందరూ పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటూ మన పిల్లలకి ఆదివారం ఆదివారం క్లాసులు చెప్తాను.
వెరీ గుడ్ అమ్మా, thank you, చాలా thank you.
So నేను అన్న అసలు మీరు మంచి పని చేస్తున్నారు, ఒక్క రిక్వెస్ట్ వీళ్ళని తీసుకురండి అని అన్నాను నేను.
నాన్న బ్యాచ్ వేసుకుంటా, బ్యాచ్ ఫోటో తీసుకుంటా,
ఒకటి అబ్దుల్ అబ్దుల్ కలాం ఏమన్నారు తెలుసా, ఇక్కడ మనం నా జీవితంలో ఒక ఇరవై సంవత్సరాలు కష్టపడితే అరవై సంవత్సరాలు జీవితం మంచిగా గడపవచ్చు.
బ్యాచ్ బ్యాగ్ వేసుకోండి, స్కూల్ బ్యాచ్ స్కూల్ బ్యాగ్
కానీ ఈ యొక్క ఈ ఇరవై సంవత్సరాలు ఎదిగే క్రమాన్ని ఇటువంటి పెద్దవాళ్ళు మన దగ్గర వచ్చి మనకు వాళ్ళు చెప్పే వాస్తవాలను అర్థం చేసుకోకుండా జల్సాగా తిరిగి ఆటల పాటల మీద కనుక ఇరవై సంవత్సరాలకి గడిపినట్టయితే లైఫ్ మొత్తం ఎన్నో రకాల ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఎనీహౌ
వేసుకుని మీ స్కూల్లో కూడా చూపించవచ్చు ఇట్లా మేము వెళ్ళాము.
చాలా చాలా సంతోషం వరప్రసాద్ ద్వారా మీరు రావడం, మీకు అందరు కలవడం.
రైట్ సార్, పిలవగానే వచ్చినది thank you.
Thank you, thank you.
ఈరోజు హాలిడే అయినా అమ్మా చూసా మీ సార్ని
బాబు కొంచెం వెనక్కిరా, నేను ఒక ఫోటో తీసుకుంటా. నాన్న కమ్ కమ్ క్లోజ్,
ఓకే అండి, కాయం బాధ చేసా. ఓకే ఓకేనమ్మా.
వెళ్దామన్నా మీ ఇంటికి వెళ్దాం.
ఒక్క ఫోటో తీసుకుంటా.
ఓకే
ఇండస్ట్రీలో సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. మా హస్బెండ్ కంప్యూటర్ సైన్స్లో వర్క్ చేస్తున్నారు, ఐటీలో.
నా పేరు స్వర్ణ అండి. నేను ఎంఎస్సి డైటిక్స్ చేశాను. అపోలో హాస్పిటల్లో డైటిషియన్ కింద వర్క్ చేశాను. అండ్ మా హస్బెండ్ తను medicinal chemistry scientist. Now like తను డైరెక్టర్ ఇక్కడ ఒక ఫార్మా కంపెనీకి. అండ్ మా బాబు సుజయ్, తను ట్వెల్త్ గ్రేడ్ లెవెన్త్ గ్రేడ్ చదువుతున్నాడు డిఆర్ఎస్ స్కూల్లో.
ఆ, నా పేరు జ్యోతి అండి. My only child Arushi. ప్రస్తుతానికి అయితే వర్క్ చేయట్లేదు. ఇది వరకు నేను కిడ్స్కి IT అది టీచ్ చేసేదాన్ని. My husband, he works for bank. ఆయన IT software side work చేస్తారు.
నన్ను ఇక్కడ ఉన్న మీ జ్యోతి మీ అందరికీ శిరీష. ఇప్పుడు ఇది ఎందుకంటే మేడం వల్ల ప్రొఫైల్ అదంతా విన్నారు కదా, ఎంతో ఉన్నతంగా ఎదిగి మేడం యూఎస్ నుంచి రీసెంట్గా రీలొకేట్ అయ్యారు.
యా, ఈ మేడం వాళ్ళు కూడా యుఎస్ఏ, ఆ మేడం వాళ్ళు లండన్ నుంచి వచ్చారు.
అందరూ వేరే స్టేట్స్ అంటే మన తెలుగు వాళ్ళే బాగా చదువుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి మేమేదో మా వ్యాపకం వ్యాపారం జీవితం బాగా నడుస్తుంది అదే అనే లేకుండా ఇంకా మేమేం చేయొచ్చు అని వెతుకుతున్న క్రమంలో మన అక్షయ విద్య ఉన్న వెల్విషర్ ఒక మేడంకి మేడం ఫ్రెండ్ అంటే మంచి చేయాలనే ఉద్దేశం అందరికీ ఉంటుంది. అరే మేము ఏం చేయాలి, మేము నేను అడిగాను, నేను రిక్వెస్ట్ చేస్తాను మేడం మాకేం కావాలంటే యంగర్ ఎవరైతే ఇలా ట్యూటర్లు ఉంటారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కాలేజీలో సిలబస్ అవుతుంటుంది. మనం లాస్ట్ ఇయర్ చూసినట్టంటే మీలాంటి ట్యూటర్స్ మిగతా అక్క వాళ్ళు ఉన్నారు కదా, మీరు చూసారు ఇరవై ఒక్క మంది ఫెయిల్ అయ్యారు ఇంటర్మీడియట్.
అమ్మ నాన్న ఇళ్ళలో పనిచేస్తారు, డౌట్ వస్తే చెప్పలేరు, ఒక చిన్న ఇంట్లో పోనీ ఇక్కడ వచ్చి చదువుకుందంటే శిరీష వాళ్ళ ఇల్లు ఉంది, మిగతా అన్ని రేకులు, పక్కన ఇంట్లో టీవీ పెట్టి తినబడుతుంది కదా. ఇలాంటి డిస్టర్బెన్స్లో ఇన్ని అవరోధాలు ఉండి ఎదగాలి ఎదగాలని ఉపన్యాసం చెప్తే ఎట్లా? ఒక ఫ్యాకల్టీని పిలవాలన్నా చేయాలన్నా వాళ్ళు ప- నేను విడిగా కలిసినప్పుడు తప్పకుండా వస్తాం సార్ అంటారు, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు చూసి నవ్వే రెండో రోజు పలకరు. అలా అని చెప్పి పన్నెండేళ్ళు చాగలేదు కదా. అలాంటి పరిస్థితుల మధ్య ఇప్పుడు ఐదు వందల మంది వెళ్ళారు, ఐఐటి ఖరగ్పూర్ ఉన్నారు. నేను మేడంని అడిగాను, ఎస్ మా పిల్లలు చెప్తారండి, అది ఎలా అంటే ఆన్లైన్లో ఇట్లా చెప్దాం అనుకుంటున్నాను. అది నాకు తెలిసి మనం మేడంతో మాట్లాడి వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ వర్గ కల్లా నేను మీకు చెప్తాను. ప్రతి ఆదివారం పది గంటలకి వీళ్ళందరూ మనం ఎక్కడో ప్రతి ఏరియాలో ఒక మానిటర్ పెడదాము, ప్రొజెక్టర్ వేద్దాము, వీళ్ళు కనెక్ట్ అవుతారు. కానీ మనం ఏం చేయాలి, సోమవారం రాసే నాకు అకౌంట్స్లో ఇవి కావాలి, మ్యాథ్లో ఇది కావాలి, కంప్యూటర్ సైన్స్లో ఇవి డౌట్స్ ఉన్నాయని మీరు రాసేస్తే ముందే వీళ్ళకి పంపించేస్తాం. వీళ్ళందరూ సిమిలర్గా అందరూ ఒకే క్లాస్ చదువుతున్నారు, వీళ్ళు బాగా మిగతా ఫ్రెండ్స్ ఎవరు ఉన్నా గ్రూప్గా ఏర్పడి ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ప్రిపేర్ అయ్యి ఒక two hours three hours project మనం ఎక్కడైనా ఈ దగ్గరలో కమ్యూనిటీ హాల్ తీసుకుంటే మీకు చెప్తారు, అంతే కదా. అప్పుడు మీకు కూడా అర్థం అవుతా, జ్యోతి నువ్వు చెప్పు, సరే శిరీష నువ్వు చెప్పు, ఎలా ఉంది, నీకు ఏం డౌట్ అన్నా మీరు అడగలుగుతారు, నాకు ఇది డౌట్ ఇది డౌట్ ఇట్లా అని చెప్పగలుగుతారు కదా. అంటే వన్ టు వన్ అది ఇంటరాక్ట్ అవ్వచ్చు. దానికోసం ఈ సంవత్సరం మనం ఆన్లైన్ కోర్సెస్ పెడదాం, ఇంటర్మీడియట్ మీకు సంబంధించిన సబ్జెక్టులు ఏవైతున్నాయో అవి చెప్పడానికి వీళ్ళు ముందుకు వచ్చారు. సో మన కోసం వీళ్ళకైతే చప్పట్లు కొట్టచ్చు కదా పిల్లలకి.